Hi friends, good morning. మరి ఈరోజు ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉచితం అనేసి చెప్పడం జరిగింది. మనకి ఎన్నికల సందర్భంలో కూటమి ప్రభుత్వం ఈ హామీ అయితే మనకి ఇచ్చింది. అంటే బీపీఎల్, బిలో పావర్టీ లైన్, దారిద్ర్యరేఖకి ఎవరైతే చేరువలో ఉన్నారో వాళ్ళకి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తారని చెప్పడం జరిగింది. దాని దిశగానే కొన్ని సమీక్షలు జరిగాయి. సమీక్షలు జరిగినప్పటికీ రాష్ట్ర పరిస్థితి బాగోలేదు, అంతంత మాత్రమే ఉంది. ఆ రాష్ట్రం మీద దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు వేల తొంభై ఐదు కోట్లు ఆర్థిక రూపంలో భారీ భారం పడుతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయమై మన రాష్ట్ర మంత్రి అయిన పౌర సరఫరా శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు నిన్నటి దినమున మరి ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి అక్కడ కేంద్ర పెట్రోలియం న్యాచురల్ గ్యాస్ శాఖ మంత్రి అయిన హర్దీప్ సింగ్ పూరి గారికి వెళ్ళి కలిసి కలిసి అతనైతే ఈ మన రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం తరపున దీపం కనెక్షన్ను, దీపం పథకం కింద ఇచ్చే గ్యాస్ కనెక్షన్ను ఉజ్వల్లోని కలపాలి. ఉజ్వల్లో కలిపినట్లయితే మాకు కొంచెం భారం తగ్గుద్ది. ఆ విధంగానే ప్రతి కుటుంబానికి దాదాపు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం అని కొన్ని కొన్ని ప్రతి ప్రతిపాదనలు, నెక్స్ట్ కొన్ని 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 సూచనల ప్రకారం వాళ్ళు సమీక్ష చేసుకున్నారు, అనేక మాటలు మాట్లాడారు. అయితే ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రజ్యోతి పేపర్లో దీని గురించి చిన్న మ్యాటర్ వేశారు. అది మీ ముందునైతే ఉంచుతాను, దయచేసి ఎవరు స్కిప్ చేయకండి, ఓకేనా? అయితే నాలుగు వేల తొంభై ఐదు కోట్లు కోట్లు భారం అనేది ఆంధ్రప్రదేశ్ మీద పడుతుందంట. అంటే ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వాలంటే రాష్ట్రం మీద నాలుగు వేల ముప్పై ఐదు కోట్లు భారం పడుతుందని. అయితే ఈ మనకి దీపం పథకం కింద రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో దీపం పథకం కింద మనకి టీడీపీ ప్రభుత్వం అనేది మనకి గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అయితే కొంతమంది ఉజ్వల కేంద్రం ఇచ్చిన ఉజ్వల కనెక్షన్ కింద కొంతమంది తీసుకోవడం జరిగింది. అయితే రాష్ట్రం మీద ఇంత భారీ భారీ మొత్తంలో పడుతుంది కాబట్టి ఈ దీపం పథకాన్ని ఉజ్వల పథకంలో కలపాలి అనేసి అయితే నాదెండ్ల మనోహర్ గారు మన రాష్ట్ర మంత్రి గారు అయితే వెళ్ళి ప్రతిపాదన చేయడం జరిగింది. అయితే మనకి మన రాష్ట్రంలో దాదాపు యాభై తొమ్మిది లక్షల పదహారు వేల రెండు వందల తొంభై కుటుంబాలు బీపీఎల్ బిలో పోవర్టీ లైన్ కింద ఉన్నాయి. అయితే వీళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు చొప్పున వీళ్ళకి పదమూడు వందల అరవై ఐదు కోట్లు పైగా నిధులు అవసరం అని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఒక్కొక్క కుటుంబానికి పదమూడు వేల పదమూడు వందల అరవై ఐదు కోట్లు అయితే అవసరం అయితే జరుగుతుందట. దీని మీద చాలా సమీక్షలు జరిగాయి. జరిగిన తర్వాత దీనికి పూర్తిగా ఒక రూపకల్పన చేసి త్వరలో మనకి గ్యాస్ కనెక్షన్ అనేది <clears throat> మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అది కూడాను ఉజ్వల పథకం కిందనే మనకి ఇస్తారు. మన రాష్ట్రంలో ఉన్న దీపం పథకం దీపం పథకం కింద ఇచ్చే ఇచ్చే సూచనలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్కువ మటుగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద మాత్రమే మనకి గ్యాస్ సిలిండర్లు అనేది, గ్యాస్ కనెక్షన్ అనేది ఫ్రీగా ఒక్కొక్క కుటుంబానికి దాదాపు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వబోతున్నారు. సో గైస్, మీరు ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మేము ముందుంచుతాం. Okay guys, all the best, bye.